ఓకే గాయ్స్, లైవ్కి స్వాగతం. లైవ్ ఎవరైతే చూస్తున్నారో కొంచెం ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి భయ్యా. కిందన ఒక పోల్ ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసారా? హాయ్ గాయ్స్, కింద నేను ఒక పోల్ పెట్టాను. అండ్ ఆ పోల్లో ఏంటంటే మన ఛానల్ సెకండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో లేదో ఎస్ are no పెట్టండి. అండ్ పోల్ అనేది అంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేశారా అంటే డిస్క్రిప్షన్లో ఇంకో ఛానల్ లింక్ ఉంది భయ్యా, అది ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో లేదో చెప్పండి కొంచెం. అదే KDP movies info అని ఉంటుంది, ప్లీజ్ అక్కడ వెళ్ళి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా నుండి చిన్న హెల్ప్ అని చెప్పాను కదా, అదే bro. Hello bro, fake boy. And live like చేయండి. కొంచెం ఏంటంటే కొంచెం చాలా బాధగా ఉంది భయ్యా, ఛానల్ అనేది ఇప్పుడు మానిటైజేషనే లేదు నాకైతే. అండ్ అయినా కూడా వీడియోస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఖచ్చితంగా మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను. అండ్ ఆప్షన్ డేట్ విషయానికి వచ్చినట్టయితే ఇప్పుడు ఈ మంత్ ఏంటి, ఈ మంత్ ఆఫ్టర్ మంత్ మనకి ఖచ్చితంగా వచ్చేస్తుంది. సెకండ్ హాఫ్లో అంటే సెకండ్ వీక్లో ఖచ్చితంగా ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఒక్క రిక్వెస్ట్ భయ్యా, ఇప్పుడు మన ఛానల్ చాలామంది చూస్తున్నారు. అండ్ మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ లింక్ ఇస్తాను. అండ్ అక్కడికి వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సినిమా ఛానల్ అనమాట అది. మూవీస్ అప్డేట్స్ కూడా ఖచ్చితంగా నేను అందులో పెడతాను. ఇప్పుడు ఏంటంటే మీ ఛానల్లో అయితే మనకి మానిటైజేషన్ లేదు భయ్యా, అండ్ మానిటైజేషన్ పోయింది. కన్ఫర్మ్ బ్రో, నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా వస్తుంది. అండ్ 90% కన్ఫర్మ్, బట్ 10% ఏమో తెలియదు కానీ 90% అయితే కన్ఫర్మ్. ఒక చిన్న హెల్ప్ బ్రో, ఇప్పుడైతే మనకి 465 ఎంతో ఉన్నారు. అండ్ 500కి పంపించాలి మీరే. కింద డిస్క్రిప్షన్ మన ఛానల్ లింక్ వస్తుంది, అక్కడ వెళ్ళి కామెంట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పెట్టాను కింద.
అండ్ ఈ ఛానల్లో మానిటైజేషన్ పోయింది రీయూజ్డ్ కంటెంట్ వల్ల. అండ్ ఆక్షన్ డేట్ ఎప్పుడంటే నెక్స్ట్ మంతే. నేను ఆ వీడియో కూడా పెట్టాను ఆల్రెడీ, మీరు చూసే ఉంటారు. 2K members ఎంతమంది చూసారు అనుకుంటా వీడియోని. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే చెప్పండి భయ్యా. తిన్నా బ్రో, తిన్నా. Hi hi. Local boys hi. Okay. ఇంకా ఏమైనా కామెంట్లు? When start kabaddi? అక్టోబర్లోనే భయ్యా, ఖచ్చితంగా అక్టోబర్లోనే స్టార్ట్ అవుతుంది. లేకపోతే ఆగస్ట్లోనైనా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది సంగతి అనమాట. చూస్తున్నారు కానీ కామెంట్లు చేయట్లేదు భయ్యా, కామెంట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇచ్చాను కదా, అక్కడికి వెళ్ళి చెక్ చేయండి మన ఛానల్ని. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఖచ్చితంగా. అండ్ హెల్ప్ అడిగాను కదా, ఇదే హెల్ప్ మీ నుండి చిన్న హెల్ప్ అనమాట. ఇంకా ఎవరైతే చూస్తున్నారో ఇంకా కామెంట్లు చేయండి భయ్యా. చూస్తున్నారు కానీ కామెంట్లు చేయట్లేదు. Side hi hi bro, hi hi. And కింద డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇచ్చాను, అక్కడికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. అండ్ ఎక్కువసేపు ఉన్నారు లైవ్లో, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటాను అంతే. వీడియోస్ పెడదాం ఖచ్చితంగా పెడతాను. ఇంకేంటి సంగతులు? ప్రో కబడ్డీ ఆక్షన్లో ఎలాంటి ప్లేయర్స్ని కొంటే బాగుంటుంది అనేది సిరీస్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మీ నుండి రెస్పాండ్ ఏ విధంగా ఉంటుందో కామెంట్ సెక్షన్లో తెలపండి భయ్యా. ఓకే ఓకే భయ్యా, ఎంతమంది చూస్తున్నారు అందరూ కూడా లైక్ చేయండి లైవ్ని అయితే. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. కింద డిస్క్రిప్షన్లో నేనైతే ఛానల్ లింక్ ఇచ్చాను, మన channel link and KDP movies info అనమాట. ఆ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ కూడా నన్ను సపోర్ట్ చేయొచ్చు ఖచ్చితంగా. ఈ ఛానల్లో మానిటైజేషన్ పోయింది అండ్ అక్కడ మీరు కొంచెం హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నా నుండి చిన్న హెల్ప్ అదే గైస్. ఆప్షన్ డేట్ నెక్స్ట్ మంతే bro. Ganesh hi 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 bro. ఇంకా ఏమైనా అడగాలనుకుంటే అడగండి భయ్యా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. మనం ఫర్దర్గా ముందుకు వెళ్దాం.
చూస్తున్నారు భయ్య, ఎంతమంది చూస్తున్నారు. ఎందుకు ఆక్షన్ డేట్ ఎప్పుడు? అండ్ నెక్స్ట్ మంతే బ్రో. నెక్స్ట్ మంత్ సెకండ్ హాఫ్లో ఉండొచ్చు, లేకపోతే అక్టోబర్లో ఉండొచ్చు. అక్టోబర్లో అంటున్నాడు, ఆగస్ట్లో ఉండొచ్చు మేబీ. అయితే నెక్స్ట్ మంతే అంటున్నారు. పెద్ద పెద్ద పేజెస్ వాళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశారు. ప్రో ఆక్షన్ ఎప్పుడు? ప్రో ఆక్షన్ ఏంటి అంటే ఇది కబడ్డీ ఆక్షనా? కబడ్డీ ఆక్షన్ నెక్స్ట్ మంతే బ్రో మ్యాక్సిమం నాకు తెలిసి అయితే. అండ్ ఈ మంత్తో ఎలా ఐపీఎల్ అయిపోద్ది కదా, ఇంకా ప్రో కబడ్డీ ఆక్షన్ మీద దృష్టి పెడతారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే భయ్య, మన ఛానల్ మానిటైజేషన్ పోయింది భయ్య. వీడియోస్ చేద్దామన్నా కూడా కొంచెం ఇంట్రెస్ట్ రావట్లేదు. అండ్ అయినా పర్లేదు, మనం డబ్బుల గురించి ఆలోచించాం. అండ్ వీడియోస్ అయితే చేస్తాను ఖచ్చితంగా. అండ్ నేను సపోర్ట్ అనేది కావాలి. కింద డిస్క్రిప్షన్లో ఇంకో ఛానల్ లింక్ అయితే ఇచ్చాను, ఆ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి భయ్య. సబ్స్క్రైబ్ చేశారో లేదో, సబ్స్క్రైబ్ చేస్తే ఈ సింబల్ పెట్టండి, థంబ్ సింబల్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయకపోతే స్మైలీ సింబల్ పెట్టండి. పవన్ని రిటైన్ చేసుకుంటారా? లేదు బ్రో, రిటైన్ చేసుకోరు. ఇంకా ఏమైనా క్వశ్చన్స్? ఇంకా 20 మినిట్స్ ఉంటా భయ్యా. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగవచ్చు అనమాట. మన ఛానల్లో యాక్టివ్గా ఉండకపోవడం వల్ల లైవ్కి కూడా ఎక్కువ మంది రావట్లేదు. ఈసారి ముందుగానే చెప్పొస్తాను. ఆక్షన్ డేట్ ఇంకా రివీల్ చేయలేదు భయ్యా. నెక్స్ట్ మంత్ సెకండ్ హాఫ్లో అంటున్నారు. మేబీ అవ్వచ్చు, ఆగస్ట్లోనే అవుద్ది మ్యాక్సిమం నాకు తెలిసి. ఇప్పుడున్న న్యూస్ బట్టి అయితే నెక్స్ట్ మంత్ అంటున్నారు భయ్యా. అఫీషియల్ న్యూస్ వచ్చే వరకు మనం ఏం చెప్పలేం కదా. కింద డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇచ్చాను బ్రో, వెళ్ళి. నెక్స్ట్ మంత్ అంట. డేట్ ఇంకా రివీల్ చేయలేదు భయ్యా. డేట్ రివీల్ చేస్తే నేను చెప్తాను కదా. Thank you, thank you. Okay, date reveal చేస్తే ఖచ్చితంగా వీడియో చేస్తాను. దానికే నువ్వు ఇలాంటి కామెంట్లు పెడితే ఏం చేస్తాను బ్రో. ఎవర్రా? సరే ఉండండి బ్రో.
Sorry for the disturbance భయ్యా. మీ యూట్యూబర్లో మొత్తం సొల్లే కదా బ్రో. సొల్లైతే మేము లాస్ట్ ఇయర్ నువ్వు ప్రో కబడ్డీ చూసావో లేదో, నేను అదే సూపర్ ఫ్యాన్గా సెలెక్ట్ అయ్యాను. అండ్ మ్యాచ్లు కూడా దగ్గరగా చూసాను, ప్లేయర్స్ని కూడా కలిశాను, వాళ్ళకి నాకు కనెక్షన్స్ కూడా ఉన్నాయి. మీ ఇష్టం, మీరు ఏమనుకుంటే అదే. మేము సొల్లు అనుకుంటా సొల్లు, నిజం అనుకుంటా నిజం. నా సబ్స్క్రైబర్స్ తెలుసు నేను ఎలాంటి వాడినని, అంతే కదా. ఆ సొల్లే నువ్వు చెప్పొచ్చుగా బ్రో, ఏమైంది ఇప్పుడు? ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే చెప్పాలి భయ్యా, అడగాలి. కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ లింక్ ఇచ్చాను, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని వచ్చాను. డైలీ అందరూ కూడా మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా ఏంది బ్రో? అవును బ్రో, మీకు తెలియదు కాబట్టి మమ్మల్ని అడుగుతున్నారు. అంటే అఫీషియల్గా న్యూస్ అనౌన్స్ చేయరు భయ్యా, ఒక డేట్ చెప్తారు కానీ ఆ డేటు బయటికి చెప్పకూడదని మాకు ఒక రూల్ ఉంటుందన్నమాట. మేము అందరం మాట్లాడుకుంటాం, తెలుగు కంటెంట్ క్రియేటర్స్ అందరూ కూడా మేము మాట్లాడుకుంటాం, ఆ డేట్ రివీల్ చేయకూడదు అనుకుంటాం. ఆ డేట్ కూడా సరిగ్గా మాకు తెలీదు. ఈ రోజు అంటారు, 2 రోజుల తర్వాత రిలీజ్ చేస్తారు అది. మీరు అలా ఏం లేదు బ్రో, అలా చేస్తే నేను ఇష్టం వచ్చిన వీడియోలు పెడతాను. ఇప్పుడు ఏంటంటే రాహుల్ చౌదరి తెలుగు టైటాన్స్కి వచ్చేస్తాడు, అది ఖచ్చితంగా వచ్చేస్తాడు, 100% రియల్ అని తమ్ముళ్ళు పెడితే నాకు వ్యూస్ వస్తాయి. కాకపోతే నేను అలా వీడియోస్ చేయను. మన ఛానల్ చెక్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికైతే మన ఛానల్లో మానిటైజేషన్ కూడా లేదు, అయినా నేను వీడియోస్ పెడుతున్నాను. ఎందుకు, నాకు అవసరమా? ఏంటంటే నాకు వచ్చిన న్యూస్ మీకు కూడా అందించాలి అనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ చేస్తున్నాను అంతే. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంది భయ్యా అంటే, కింద డిస్క్రిప్షన్లో మన movies channel Link ఉంది, అక్కడికి వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ కూడా నన్ను సపోర్ట్ చేయండి భయ్యా. ఇప్పుడు ప్రస్తుతం నా పరిస్థితి అయితే ఏమీ బాగాలేదు, మరి దారుణంగా ఉంది. ఇంట్లో పరిస్థితి కూడా ఏం బాగాలేదు భయ్యా.
నిన్ను చూసా బ్రో నేను. ఓకే. కాదు బ్రో, ఇప్పుడు లైవ్ కదా. అంటే బ్రో ఇప్పుడు మ్యాచ్ లైవ్ పెట్టామంటే అది ఆ ప్రాసెస్ ఏంటో నాకు తెలీదు. అయినా పెట్టినా కూడా మన ఛానల్ కాపీ రిసోర్ట్ చేసి పోద్దనమాట. మొగ్గ గుడిసిపోద్ది అంటారు కదా, తెలుసు కదా. పోయిందంటే ఇదే నాకున్న ఒక ఆధారం. అది కూడా పోయిందంటే నేనేం చేయలేను. నేను నిన్ను చూసానులే బ్రో అప్పుడు. ఎప్పుడు చూసా బ్రో? ఇంకా నేను కూడా 18th అక్టోబర్కి స్టేడియంకి వచ్చాను. అవునా బ్రో? ఓకే ఓకే. నీ పేరేంది బ్రో? లైవ్ మరి దారుణంగా వచ్చారు అసలు, ఎవరు రాలేదు అసలు, చిరాకు దెబ్బతింది నాకు. Okay okay bro. Vasu నాతో మాట్లాడావా ఆ రోజు? జై ఎన్టీఆర్. <laughs> జై ఎన్టీఆర్. కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ లింక్ ఇచ్చాను, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అక్టోబరే, ఖచ్చితంగా అక్టోబర్లోనే స్టార్ట్ అవుతుంది, దానికి ఎటువంటి డోకా లేదు. అవును. Okay okay. Hi bro, kabaddi auction ఎప్పుడు ఉంటుంది? ఓకే, ఆక్షన్ అయితే ఇంకా అఫీషియల్గా అప్డేట్ అయితే రాలేదు భయ్యా. మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఒక 10% నిజం అయ్యొచ్చు, 90% నిజమై ఉండొచ్చు. అదేంటంటే నెక్స్ట్ మంత్లో ఆక్షన్ అంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఆప్షన్లో మనం తెలియడానికి రైట్ కార్నర్ మీద ఫోకస్ పెట్టాలి. ఇంకొక మెయిన్ ప్లేయర్ని ఎవరో ఒకరిని పవన్ షరావత్ని రిలీజ్ చేస్తారా, రిటైన్ చేసుకుంటారా అనేది. నేను అజిత్ పవార్. గుర్తు రావట్లేదు బ్రో నాకు సరిగ్గా. ఇన్స్టాగ్రామ్ ఉందా నీకు? ఇన్స్టాగ్రామ్ ఉంటే ఐడి పెట్టు బ్రో.
మాట్లాడదాం. ఓకే. ఇప్పుడైతే నా పరిస్థితి కూడా బాగాలేదు. జెర్సీ నెంబర్ 12 అని వేసుకున్న స్టేడియం దగ్గర. గుర్తు రావట్లేదు భయ్య నాకు. ఆ రోజు చాలామందిని కలిశాను కదా, సందీప్ అన్నని, సాయి అన్నని, మధు బ్రోని, జగదీష్ బ్రో, వాళ్ళే నాకు తెలుసు, ఇంకెవరు తెలియదు. ఫిట్ దోస్త్ జగదీష్. అవునా, అదే జగదీష్ బ్రో తరపున వచ్చావా? ఓకే ఓకే, బట్ గుర్తు రావట్లా. ఇన్స్టాగ్రామ్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయి బ్రో, మాట్లాడదాం. ఐడి చెప్పు. విజయ? ఏ విజయ్ బ్రో? మళ్ళీ కలుద్దాం. Okay okay bro. Instagram ID చెప్పి వెళ్ళు బ్రో, మాట్లాడదాం. నువ్వు గుర్తు రావట్లేదు నాకు, సారీ. సారీ, కలుద్దాం. ఓకే కలుద్దాం బ్రో. కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ లింక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న కొంచెం సపోర్ట్ చేయి బ్రో. తెలుగు టైటన్స్ అని కొట్టాలా? తెలుగు టైటన్స్ అని కొడితే ఇక్కడ చాలా పేజెస్ ఉంటాయి బ్రో, కాకపోతే ఏంటో నాకు అర్థం. కబడ్డీ ఆప్షన్ మే 23 6 అది 50-50 ఛాన్సెస్ బ్రో. మేలో అంటే చెప్పలేం అనమాట, ఆప్షన్ ఉంటుందో ఉండలేదో. ఆగస్ట్లోనే అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఆ న్యూస్ నేను చూసా, వీడియో కూడా చేసా. బట్ ఏంటంటే ప్రస్తుతానికి 100% అప్డేట్ అని చెప్పలేం. యూట్యూబ్లో వీడియో చేసి విజయ్ బ్రో ఎవరు? విజయ్ బ్రో సరిగ్గా గుర్తు రావట్లేదు బ్రో. విజయ్ బ్రో ఎవరో కామెంట్ చేయి బ్రో కొంచెం, నాకు గుర్తు రావట్లేదు. ఇంకా నా అకౌంట్ స్టేడియం దగ్గర నా account. Okay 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 bro, చూస్తాను ఖచ్చితంగా మెసేజ్ చేస్తాను బ్రో. నాది మిస్టర్ KDP Yadav అని ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. నీ ఛానల్, నీ అకౌంట్ నాకు కనిపించకపోతే నా అకౌంట్కి నువ్వు మెసేజ్ చేయి బ్రో. అండ్ ఇప్పటి వరకు చూస్తున్న వాళ్ళందరూ కూడా కింద డిస్క్రిప్షన్లో మన సెకండ్ ఛానల్ లింక్ అంటే movies channel Link ఉంది. ఆ చిన్న హెల్ప్ కోసమే నేను వీడియో అయితే చేశాను. ఇప్పటి వరకు అంటే సాయి బ్రో యూట్యూబ్ పేరు తెలుసు బ్రో. సాయి బ్రో నేను ఈ ఛానల్లో వర్క్ చేసేవాళ్ళం ఒకప్పుడు. ఇప్పుడు 2021లో ఈ ఛానలే. సాయి బ్రో కూడా ఈ ఛానల్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు, మీకు తెలిసి ఉంటుంటే. ఎందుకంటే డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇచ్చాను భయ్యా, ఇందాకంటే మొత్తుకుంటున్నాను, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay okay. VSG తెలీదు బ్రో. వి స్పోర్ట్స్ గైడ్ అంటారు ఆ బ్రో అయినా? ఆ బ్రో అయితే చెప్పు బ్రో. ఆ బ్రో అయితే నాకు తెలుసు. ప్రస్తుతానికైతే కాంటాక్ట్లో ఉన్నాడు, అప్పుడప్పుడు మాత్రమే మాట్లాడుతూ ఉంటా. ప్రస్తుతానికి అప్డేట్లు అయితే ఏం లేవు బ్రో. ఇన్స్టాగ్రామ్లో వచ్చినవి అంత పెద్దగా నమ్మకండి. అఫీషియల్ పేజ్ నుండి వచ్చిన తర్వాత మనం నమ్మాలి. Your Insta ID name చెప్పు బ్రో. నా ఇన్స్టా ఐడి నేమ్ మిస్టర్ KDP Yadav అని ఉంటుంది. కత్తి పట్టుకొని ఉంటా బ్రో. ఒక్కసారి ఇన్స్టాగ్రామ్లో 3 ఓకే. ఒకసారి ఇన్స్టాగ్రామ్ ఏంది బ్రో? కాదు బ్రో, వాడు కూడా నీ లేక యూట్యూబ్లో అంటే అఫీషియల్గా న్యూస్లు కొన్ని బయటకు వస్తాయి బ్రో, అవి బయటికి చెప్పకూడదు. అంటే ప్రిడిక్షన్ చేస్తారు కొంతమంది యూట్యూబ్లో, ఇలా ఇలా ఈ టైంకి స్టార్ట్ అవ్వచ్చు అని కొన్ని కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటారు. అవి నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు అనమాట. Hi hi bro Suresh. Suresh bro, కింద డిస్క్రిప్షన్లో మన సెకండ్ ఛానల్ లింక్ ఉంది, అక్కడికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకో బ్రో. అండ్ వర్షం పడేలా ఉంది బ్రో, అందుకే చూస్తున్నాను. అండ్ అక్కడికి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో movies channel Link ఉంటుంది. దండం పెడుతున్నాను మీ అందరికీ. ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అంటే మన ఛానల్లో మానిటైజేషన్ కూడా లేదు. చాలా బాధగా ఉంది భయ్యా. ఇంట్లో డబ్బులు ఇవ్వట్లేదు. నేనైతే ఇంట్లో ఒక్కడిని అలా కూర్చొని డిప్రెషన్లో చిరాకు చిరాకుగా ఉంది. మీరు సపోర్ట్ చేస్తే ఆ ఛానల్లో కూడా వీడియోస్ పెడతాను. ఈ ఛానల్కి మానిటైజేషన్ రావాలంటే జూలై 2 వరకు నేను ఆగాలి.
ఏంది బ్రో? అంతే బ్రో, ఏం చేస్తాం, సొల్లే చెప్తాం. ఇప్పుడు అందరు యూట్యూబర్లు ఖచ్చితంగా ఆ డేటే స్టార్ట్ అయిపోతుంది అంటే వాళ్ళకేం తెలుసు స్టార్ట్ అవుతుందని. వాళ్ళు ఏదో ఈ టైంకి స్టార్ట్ అవుతుంది, ఆ టైంకి స్టార్ట్ అవుతుంది అనుకోని వీడియో చేసేస్తారు అంతే. అఫీషియల్ అప్డేట్లు ఎవరికీ తెలీదు, కొంతమందికి తప్ప. అఫీషియల్ అప్డేట్లు వచ్చినా బయటికి చెప్పలేం, అర్థమవుతుందా? అంటే ఈ టైంకి స్టార్ట్ అవుతుంది అంటే స్టార్ట్ అవ్వదు భయ్యా. ఎందుకు స్టార్ట్ అవుతుంది? ఆడేమో ప్రో కబడ్డీ నుంచి, అంటే ప్రో కబడ్డీ ఓనరా, ప్రో కబడ్డీ వాళ్ళతో ఏంటి కనెక్షన్స్ ఉన్నాయా? అంత సీన్ లేదు ఎవరికి యూట్యూబర్లకి. Thank you bro. నా అకౌంట్ రాలేదా? అంటే గ్రీన్ టీ షర్ట్ వేసుకునే ఉంటా బ్రో, ఇలాంటి టీ షర్టే కత్తి పట్టుకొని ఉంటా. అదే రోలెక్స్ స్టైల్ ఏదో అంటారు కదా, అది ప్రస్తుతానికి అప్పుడు ఏదో పిక్ తీసుకున్నా. మిస్టర్ KDP యాదవ్, మిస్టర్ పక్కన చుక్క పెట్టు, తర్వాత కే పక్కన చుక్క పెట్టు, డి పక్కన చుక్క పెట్టు, పి పక్కన చుక్క పెట్టు, అండ్ స్పేస్ ఇచ్చి యాదవ్ అని కొట్టు బ్రో, వచ్చేది మీ వర్క్. <laughs> అంటే నేను కూడా కొన్ని కొన్ని సొల్లు చెప్తాను బ్రో, అన్నీ నిజాలు ఉండవు, రియాలిటీని ఒప్పుకోవాలి ఎవరైనా సరే. వాసు బ్రో, నీ తెలుగు టైటన్స్ పిక్కు నువ్వు స్టేడియం పక్కన ఏదో అన్నావు కదా, చూస్తాను ఖచ్చితంగా. Telugu Titans okay. And కింద డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇచ్చాను, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా. అండ్ రేపైతే ఖచ్చితంగా ఒక డిస్కషన్స్తో ఖచ్చితంగా మంచి డిస్కషన్తో వస్తాను. అండ్ అఫీషియల్ న్యూస్ ఎప్పుడు అనేది కూడా నేను తెలుసుకునే వస్తాను, అప్పుడే వీడియోస్ చేస్తాను. అప్పటి వరకు వీడియోస్ కూడా మన ఛానల్లో వచ్చే అవకాశాలు లేవు, ఎందుకంటే అఫీషియల్ న్యూస్ వస్తానే భయ్యా నేను చేస్తాను. ఇంకా ఈ సొల్లు వీడియోస్ చేసి చిరాకు దెబ్బింది. ఇంకా అందరినీ ఎందుకు ఇంకా అందరికి ఇంట్రెస్ట్ పెంచడం, ఈ డేట్ ఈ డేట్ ఈ డేట్ అని చెప్పడమే తప్ప ఆ డేట్లో ఆప్షన్ వచ్చిన అవకాశమే లేదు. ఆగస్ట్లోనే ఇంకా మేబీ ఏమో చెప్పలేం కదా. ఇప్పుడు ఏంటంటే ఈ స్లాట్కి కూడా మార్చొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఐపీఎల్ అయిపోద్ది, ఐపీఎల్ అయిపోయిన తర్వాత వచ్చిందా బ్రో ఫాలో కొట్టినా చూడు. ఓకే చూస్తున్నాం బ్రో ఒకసారి.
వచ్చింది వచ్చింది బ్రో, వచ్చింది, మాట్లాడదాం. ఓకే, ప్రస్తుతానికి ఇది భయ్యా సంగతి. మన ఛానల్ మోనిటైజేషన్ తీసి దిబ్బాడు. ఏంటంటే రీయూజ్డ్ కంటెంట్. ఇప్పుడు అఫీషియల్ న్యూస్ వస్తేనే నేనైతే వీడియోస్ అయితే చేస్తాను. ఓకేనా? అందరికీ చెప్పేస్తున్నాను. ఆప్షన్ డేట్ అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అని అందరూ వీడియోస్ చేస్తారు. ఓకేనా? నమ్మకండి, అఫీషియల్ న్యూస్ వస్తేనే నమ్మండి. Okay, thank you so much guys. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ లవ్ you so much. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. అండ్ డిస్క్రిప్షన్ మన ఛానల్ లింక్ అయితే ఇచ్చాను. ఈ లైవ్ అయిపోయిన తర్వాత ఈ లైవ్ వీడియోకి వచ్చి చూడండి. వెనకాల కోడి సౌండ్లు ఎవరు పట్టించుకోకండి. Thank you so much and love you so much. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ my friends, bye bye.